వైసీపీలో ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి రోజా నగరి నియోజకవర్గం నుంచి 2014, 2019లో వరుసగా అయితే ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2019లో ఆమె గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తర్వాత మంత్రివర్గ విస్తరణలో ఆమెకైతే మాత్రం మంత్రిగా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆమె టూరిజం అలాగే క్రీడల శాఖ మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. మరోపక్క ఆమె చేసేటటువంటి అంటే వైసీపీకి సంబంధించవచ్చు లేకపోతే టీడీపీ విమర్శలు చేసేటప్పుడు ఆమె ప్రధాన ఆకర్షణగా నిలిచేవారు. ఆ విధంగా ఆమె నోటికి కూడా పదును పెట్టేవాడు. అంటే టీడీపీ జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, లోకేష్ అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ ఆమె అయితే మాత్రం విమర్శించేవాళ్ళు. మరోపక్క పరుష పదజాలంతో విమర్శించేవాళ్ళు. అంటే ఒక మహిళ కాబట్టి ఆ విధంగా వెళ్ళటం జరిగింది. అయితే ఈ కోవలోనే ఆమె మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ మంత్రి శాఖలో కూడా కొన్ని ఆరోపణలు అయితే వచ్చాయి. అంటే ఆమె టూరిజం శాఖకు సంబంధించి ఏమో రిషికొండని ప్యాలెస్లో కట్టినప్పుడు అలాగే ఆ 500 కోట్ల రూపాయలతో అక్కడ ప్యాలెస్ కట్టడం వెనుక ఆమె హస్తం కూడా ఉంది అని చెప్పేసి ఆమె క్లియరెన్స్ ఇచ్చిందని చెప్పేసి ఆమెపై ఆరోపణలు. మరోపక్క క్రీడాకారుల విషయాల్లో, క్రీడాకారులు కిట్లు కొనేటటువంటి విషయంలో కూడా అవకతవకలు జరిగాయని చెప్పేసి అప్పుడు కూడా ఆరోపణలు రావడం జరిగింది. మొత్తానికి శాప్లో అయితే మాత్రం దాదాపు 100 కోట్ల రూపాయల ఆరోపణలు ఎదుర్కొంటుంది. మరోపక్క విశాఖలో అయితే మాత్రం ఒక బ్రిడ్జి నిర్మాణం విషయానికి వస్తే ఫ్లోటింగ్ బ్రిడ్జి విషయంలో కూడా ఆమె ఆరోపణలు ఎదుర్కొంది. 1,60,00,000 రూపాయలతో ఫ్లోటింగ్ బ్రిడ్జిని అయితే నిర్మించారు పర్యాటకం కోసం అని చెప్పేసి ఆమె అంటే ఆర్భాటం చెప్పటం తప్ప పనుల్లో మాత్రం వాస్తవ రూపం అయితే లేదు. ఆ పనులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం చేసినటువంటి ప్రయత్నాలు. అయితే ఆమె అప్పుడు అంత చీరకట్టులో ఉండి ఒక మంత్రి హోదాలో ఉంటూ ఒక విధంగా చెప్పాలంటే ఒక సినీ హీరోయిన్ అయ్యి ఉండి కూడా ఆ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తూ ఉంటే ఒక వైసీపీకి అయితే మాత్రం కొంచెం ఒక క్యాడర్కి, మహిళా క్యాడర్కి అయితే మాత్రం ఆమె కొత్త అందాన్ని ఇచ్చింది అనుకోవచ్చు. అట్లాంటి రోజా ఇప్పుడు వైసీపీ ఓడిపోవటంతో కొన్ని రోజుల పాటు ఆమె అయితే మాత్రం వైసీపీ క్యాడర్కి దూరంగా ఉంటూ వస్తుంది. ముఖ్యంగా నగర నియోజకవర్గంలో అయితే ఆమె అసలు పేరే జాడ కనుమరుగైపోయినట్లు తెలుస్తుంది. ఈ కోవలోనే ఆమెకి ఈ మధ్యకాలంలో బీజేపీ పార్టీలో చేరతారు అనేటటువంటి ఊహాగానాలు కూడా వచ్చాయి. కానీ ఆమె కొట్టిపారేసింది. కానీ అటు రాజకీయాలకు కానీ ఇటు జగన్ దగ్గరకు కానీ ఆమె ఇప్పుడైతే వెళ్ళినటువంటి దాఖలాలు అయితే లేవు పార్టీ అధినేత దగ్గరికి. ఈ యొక్క రాజకీయ పరిణామాల నేపథ్యంలో కొంత సేదతీరాలనే ఉద్దేశంతో ఆమె అయితే మాత్రం ఇతర దేశాలకు వెళ్ళినట్లు తెలుస్తుంది. ఆ ఇతర దేశాల్లో ఫ్యామిలీతో వెళ్ళి అక్కడ సేద తీరుతున్నట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి ఆమె కొన్ని పిక్స్ అయితే బయటికి రావడం జరిగింది. ఆ పిక్స్ అంటే ఆమె ఎప్పుడు కూడా చీర ధరించి ఉండేటటువంటి ఫోటోలు మీడియా సమావేశంలో మాట్లాడేది. కానీ ఇప్పుడైతే మాత్రం ఆమె స్కర్ట్ ధరించినటువంటి ఫోటోలు అయితే మాత్రం బయటికి రావడం జరిగింది. అంటే ఒక విధంగా హుందాతనంగా ఉన్నటువంటి రోజా ఈ యొక్క గౌను వేసుకున్నట్టు ధరించినటువంటి ఆ ఫోటోలు అయితే మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె ఎప్పుడూ హుందాతనంగా చీర కట్టుకొని ఇక్కడ మీడియా సమావేశంలో విమర్శలు గుప్పించేటటువంటి రోజా ఇప్పుడు ఈ స్కర్ట్ల మీద ఇతర దేశాల్లో సేద తీరటం అయితే మాత్రం చాలామంది నెటిజన్లు అయితే మాత్రం విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక రోజా మీకు రాజకీయ భవితవ్యం అయిపోయిందనే విధంగా వాళ్ళైతే విమర్శలు గుప్పిస్తున్నారు.